అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజైతే మీ అందరి ముందుకి ఒక మంచి ఆరోగ్యకరమైన రెసిపీని అయితే తీసుకొచ్చాను. అదేంటంటే స్వచ్ఛమైన నాటు ఆవు పాలతో తయారు చేసిన జున్నునైతే మీ అందరికీ చూపించబోతున్నాను. దీన్ని చూపించే ముందు ఒక రిక్వెస్ట్ అండి, Mamu menakodalu అనే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అయితే మనం జున్ను తయారీ విధానంలోకి వెళ్ళిపోదామండి. ఈ జున్ను తయారీ విధానం ఎలా అంటే, కొంచెం ఈ జున్ను పాలు అసలు ఎలా వస్తాయో మీలో చాలామందికి తెలియదండి. ఆవు దూడ పుట్టిన మూడు రోజుల వరకు జున్ను పాలు అయితే వస్తాయి. మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు అయితే లైట్గా వస్తుంది. అయితే నేను తీసుకున్న పాలు రెండో రోజు పాలండి. ఇవి కొంచెం గట్టిగా కాదు, అలానే మరీ పల్చగా కాదు, మీడియంలో వస్తుంది. ఇది తన్వి పాపకు చేసి పెడదామనేసి అయితే నేను జున్ను పాలు ఈరోజు తీసుకున్నాను. అయితే దీంట్లో కొంచెం బెల్లం, ఒక యాలక్కాయ, ఒక మిరియం వేసి దంచేసి పాలల్లో కలిపేసి బెల్లము ఇవి కలిపేసిన తర్వాత ఒక పాత్ర తీసుకొని ఆ పాత్రలో కొంచెం నీరు పోసి, ఆ నీరు పోసిన పాత్రలో ఈ జున్ను పాలు అయితే పెట్టేసి మూత పెట్టేసి సన్నని మంటపై పదిహేను ఇరవై నిమిషాలు ఉడికిస్తే జున్ను అనేది తయారైపోతుందండి. అయితే ఈ జున్ను పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరైనా తినొచ్చు. కానీ పిల్లలకి మాత్రం సంవత్సరం వరకు ఆవు పాలే ఇవ్వద్దని చెప్తారు కదా, అలాంటిది జున్ను పెడితే అరగదనేసి చాలామందికి ఇది తెలిసిన విషయమే. అందుకనే ఇప్పుడు మా తన్వి పాపకి పద్నాలుగు నెలలు అయ్యింది కదా, మొదటిసారిగా పెడుతున్నామండి. జున్ను పెట్టడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయనేసి మనలో చాలామందికి తెలుసండి. జున్నులోని బి ట్వెల్వ్, విటమిన్ డి చాలా ఎక్కువగా ఉంటాయి కదా, దానివల్ల ఏమవుతుంది, చ చర్మ సౌందర్యం బాగా మెరుగుపడుతుంది. అలాగే ఎముకలు కూడా చాలా బలంగా ఉంటాయి కదా. అంటే పాలల్లో ఉండే పోషకాలే జున్నులో మరికొంచెం అధికంగా ఉండడం వల్ల జున్నుకి అంత స్పెషల్ అనేసి తెలుసు కదా మనందరికీ. అందుకనేసే తన్వికి ఈరోజు జున్ను పెడదామనేసి జున్నుని తయారు చేసి పెట్టానండి. ఎంతో ఇష్టంగా మొదటిసారి అయినా సరే చాలా ఇష్టంగా అయితే తిన్నది. నాకు భయపడి అంటే మొదటిసారి పెడుతున్నాను కదా ఏమైనా అవుతుందని చెప్పేసి కొంచెం మోతాదులో పెట్టయితే నేను ఆపేసాను. ఇది మంచిగా జీర్ణశక్తి అయినట్టయితే మరోసారి ట్రై చేస్తానండి. అయితే మరో వీడియోలో తన్వి పాపకి మరో ఆరోగ్యకరమైన రెసిపీతో అలాగే తన్వి చేసే ప్రతి పనితో మీ అందరితో షేర్ చేసుకుంటామండి. మీ అందరి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.